హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో బగారా రైస్ చేద్దామండి. బగారా రైస్కి బాస్మతి రైస్ ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ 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 కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఆయిల్ వేడయ్యాక హోల్ గరం మసాలా దినుసులు వేయాలి. దినుసులు బాగా వేగాక ఉల్లిపాయ, రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి పెద్దవి, ఐదు పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ మగ్గటానికి కొంచెం ఉప్పు వేసి కలిపి కొంచెం సేపు మూత పెట్టాలండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేపాలి. తర్వాత ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నానండి, ముక్కలు కోసి. టమాటా మగ్గటానికి ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి. టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసి కలపాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా ఆకులు వేసి కొంచెం సేపు వేగనిచ్చి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసం, ధనియాల పొడి టీ ఒక టీ స్పూను ఒక టీ స్పూను బిర్యానీ మసాలా, అర స్పూను కారం వేసి బాగా కలపాలండి. ఈ మిశ్రమం బాగా వేగాక నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి మసాలా బాగా బియ్యానికి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. బియ్యం బాగా వేగిన తర్వాత నేను ఒక కేజీ రైస్ తీసుకున్నానండి. కేజీ అర అర లీటర్ కప్పుతో రెండు కప్పులు రైస్ అయ్యింది. మూడు కప్పులు వాటర్ పోసుకుంటున్నా, అంటే ఒక కప్పుకి ఒకటిన్నర వాటర్ సరిపోతుందండి. వాటర్ పోసి మొత్తం కలిపి మూత మూత పెట్టి మగ్గనివ్వాలి. ఎనభై శాతం ఉడికిపోయిందండి. బిర్యానీ రెడీ అయ్యిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.